అలాగనే ఆర్డీఓ కల్లూరు, తహసీల్దార్ సత్తుపల్లి వారిని, డిఎస్ఓ.
నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మన శాసనసభ్యురాలు, సత్తుపల్లి శాసనసభ్యురాలు శ్రీమతి డాక్టర్ రాగమయి దయానంద్ మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ సార్ గారికి, డిఎస్ఓ గారికి, డాక్టర్ గారికి మరియు వివిధ ప్రజాప్రతినిధులకు, అలాగే పత్రికా మిత్రులకు, లబ్ధిదారులకు, వివిధ గ్రామాల వచ్చినటువంటి అందరి నాయకులకు, అధికారులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనకెంతో పండగ వాతావరణం ఉంది. మనకు తెలంగాణ ప్రభుత్వము రేషన్ కార్డులను, కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. దానిలో భాగంగా ఈరోజు మన గౌరవ ఎమ్మెల్యే మేడం చేత మరియు గౌరవ జిల్లా కలెక్టర్ గారి చేత సత్తుపల్లి నియోజకవర్గంలో మనకు ఈ సత్తుపల్లి మండలంలో అర్హులైనటువంటి లబ్ధిదారులందరూ కూడా మనము మేడం గారి సాచేతుల మీద మనం ఇప్పుడు ఈరోజు పంపిణీ చేసుకోవడం జరుగుతుంది. వారందరూ కూడా ఎంతో కాలంగా వేచి చూస్తున్నారు రేషన్ కార్డుల కొరకు. మన సత్తుపల్లి నియోజకవర్గానికి నూతన ఆ పిల్లలు వాళ్ళకి యాడ్ కానీ దాదాపు సుమారు, అలాగే మనకు కొత్త రేషన్ కార్డులు ఇప్పటి వరకు 4713 మన నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి, అవి కూడా వివిధ దశల్లో ఎంక్వైరీలు ఉన్నాయి. వాటిని కూడా డిఎస్ఓ గారితో మాట్లాడడం జరిగింది. మా రెవెన్యూ సిబ్బందితో గౌరవ ఎమ్మెల్యే గారు మన రివ్యూ చేయడం జరిగింది. ఇన్స్పెక్టర్ లాగిన్ల తర్వాత వివిధ లాగిన్లో ఉన్నాయి కాబట్టి వాటిని కూడా త్వరలో వార్ ఫుట్ బేస్లో మేము విచారణ చేసేసి సబ్మిట్ రోజువారీగా మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. వారందరూ కూడా త్వరలో రేషన్ కార్డులు అనేవి జారీ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా డిఎస్ఓ గారు మాట్లాడారు.
ఈ కొత్త రేషన్ కార్డు పంపిణీకి విచ్చేసినటువంటి కలెక్టర్ గారికి, గౌరవనీయ ఎమ్మెల్యే గారి 13 ప్రకారం అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు అందజేయబడతాయి. అందులో భాగంగా మన జిల్లాలో ఇప్పటివరకు 4,15,000 రేషన్ కార్డులు జారీ అయినాయి. కొత్తగా జిల్లాకి 19,000 రేషన్ కార్డులు జారీ అయినాయి. ఇంకా మిగతా వివిధ దశల్లో పూర్తి కావాల్సినవి మొత్తం అవి కూడా ఏవైతే గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఉన్నాయో అవన్నీ కూడా మేము ఆమోదించడం చేయడం జరుగుతుంది. అలానే జిల్లాలో రేషన్ కార్డు ఉన్న వారికి అడిషన్స్ కూడా చేసుకోవడానికి వీలు కల్పించారు. అందులో భాగంగా జిల్లాలో 60,000 రేషన్ కార్డులకు అడిషన్స్ చేయడం జరిగింది. అలానే Sathupalli నియోజకవర్గానికి వస్తే 12,000 రేషన్ కార్డులకు అడిషన్స్ చేయడం జరిగింది. ఇంకా మిగతా కూడా రేషన్ కార్డ్స్ కానీ ఇంకా అడిషన్స్ కానీ అవన్నీ కూడా త్వరలోనే జరుగుతుంది. Thank you.
ఇప్పుడు మన కాలం అయింది. 10 సంవత్సరాలు కరువులో ఉన్నాం. ఆ తర్వాత ఇప్పుడు తొలకరించింది మాట మనకు మంచి వర్షాలు పడుతూ ఉన్నాయి. ఈ 10 సంవత్సరాల కాలంలో కరువు నుంచి వాళ్ళ పనులు ఎప్పుడు ఎప్పుడు అని చెప్పేసి పేదవాడు ఎదురు చూసి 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 వాడి కళ్ళు అప్పుడే కన్నీరు కానీ తప్ప కార్డు రాలేదు. అట్లాంటిది ఈరోజు మరి మన గౌరవ ముఖ్యమంత్రి గారు అలాంటి గమనించి మనకందరికీ కూడా రేషన్ కార్డులు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వడానికి ఈరోజు సిద్ధంగా ఉండి మన అధికారులందరూ వచ్చి ఉన్నారు. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళు కూడా ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అని చెప్పేసి మరి చాలా మభ్యపెట్టి గత ప్రభుత్వాలు మరి ఏమి ఒక్కడికి కూడా ఇల్లు ఇచ్చిన పాపం పోలేదు. మరి దాంతో పాటు ఈరోజు ప్రజలందరూ కూడా సంతోషంగా ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటూ ఉన్నారు. అదే కాదు గ్యాస్ సబ్సిడీ, మరి సబ్సిడీ మీద గ్యాస్ వాళ్ళకి ఉచితంగా మరి బస్సు ప్రయాణం, ఇట్లాంటి అనేక కార్యక్రమాలని మరి చేసుకుంటూ పేదవారిని గమనిస్తున్నాడు మన ముఖ్యమంత్రి గారికి మనందరి తరఫున కృతజ్ఞత తెలుపుకుంటూ చప్పటి ద్వారా వారికి కృతజ్ఞత తెలుపుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
ప్రోగ్రాంకి విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ గారికి, అలాగే వేదికను అలంకరించిన అధికారులకి, నాయకులకి, విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, మరి వివిధ మండలాల నుంచి విచ్చేసిన ప్రజానీకానికి అందరికీ కూడా సోదర సోదరి మనందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్కారం. రోజు 10 సంవత్సరాల తర్వాత ఎంతో మనం అందరూ పేదవాళ్ళందరూ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మంచి రోజు ఈరోజు. ఎందుకంటే 10 సంవత్సరాల కాలంలో ఒక కొత్త రేషన్ కార్డు అనేది రాలేదు. మనందరికీ తెలుసు రేషన్ కార్డు వల్ల పేదలకు ఎంత మేలు జరుగుతుంది, ప్రతి దానికి కూడా రేషన్ కార్డు అవసరం ఎంత ఉంది అనేది. కొత్తగా పెళ్ళిళ్ళైన వాళ్ళకి కానీ, అలాగే కొత్తగా పిల్లలు పుట్టినా కానీ వాళ్ళ అన్నీ కూడా గత 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ ఒక పేరు కూడా నమోదు అవ్వలేదు, ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా రాలేదు. అందుకని ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మనం కొత్త రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆల్రెడీ మనం కొత్తగా ప్రజాపాలనలో అప్లై చేసినవే కాకుండా మీ సేవలో అప్లై చేసిన వాటికి కూడా అప్రూవల్స్ ఇచ్చేసి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడము, అలాగే న్యూ మెంబర్స్ని యాడ్ చేయడం కూడా అడిషనల్గా మనము 12,438 మందిని మన Sathupalli నియోజకవర్గంలో కొత్త మెంబర్స్ని యాడ్ చేయడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళు రేషన్ కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ కొత్తగా 2,200 మందికి కొత్త న్యూ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతూ ఉంది. దీని ద్వారా ఆల్రెడీ మనకి 90,835 రేషన్ కార్డులు ఆల్రెడీ ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చిన వాటితో కలిపి 93,000 రేషన్ కార్డులు ఇప్పుడు మన సత్తుపల్లి నియోజకవర్గంలో లబ్ధిదారులు ఉన్నారు. ఇవే కాకుండా ఇంకా కొన్ని ఉన్నాయి, పరిశీలనలో ఉన్నాయి, ఇంకా సుమారు 2-3 వేలు ఉంటాయి. అవి కూడా అతి త్వరలోనే వస్తుంది. ఈ రేషన్ కార్డు ప్రక్రియ అనేది, పంపిణీ ప్రక్రియ అనేది ఈ ఒక్క రోజుతో ఆగిపోయేది కాదు, ఇది నిరంతరం కొనసాగుతుంది. కనుక ఈ రోజు రాని వాళ్ళు ఎటువంటి అపోహలకు లోనవ్వద్దు, ఆందోళన చెందవద్దు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ అప్లై చేసుకుంటూనే ఉండండి. ఎవరికి రాలేదో వాళ్ళు, ఏదైనా సమస్యలు ఉన్నా, స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నా, ఇంకెవరైనా యాడ్ అవ్వకపోయినా, కొత్తగా పెళ్ళైన వాళ్ళు అత్తగారింట్లో యాడ్ అవ్వాలి, పుట్టింట్లో డిలీట్ అవ్వాలన్నా ఏ సమస్య ఉన్నా కూడా మీరు సంబంధిత అధికారుల దగ్గరికి వచ్చి మీరు అప్లికేషన్ మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ ఖచ్చితంగా అన్నీ కూడా అతి త్వరలోనే, ఎందుకంటే ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది కనుక ఇది ఆగదు, నిరంతరం కొనసాగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అర్హులైన వాళ్ళందరికీ వస్తుంది. కనుక ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. 10 సంవత్సరాల తర్వాత ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇచ్చినందుకు, పేదవాళ్ళ కలలను నెరవేరుస్తున్నందుకు రేవంత్ రెడ్డి గారికి మనందరి తరపున కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఇందిరమ్మ ఇల్లు కూడా చూస్తూనే ఉన్నాం మనం. 10 సంవత్సరాల్లో వాళ్ళు నియోజకవర్గం మొత్తం కలిపి ఒక 1100 1200 ఇల్లు ఇచ్చారు, మొత్తం 150 విలేజెస్ కలిపి. అదే మనము వచ్చిన సంవత్సరంన్నర లోపే మొట్టమొదటి విడతలోనే 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది. అవే కాకుండా అడిషనల్గా ఇంకొక 1500 ఇల్లు మన రేవంత్ రెడ్డి గారును పొంగులేటి గారు ఇద్దరు కలిసి మళ్ళీ అడిషనల్గా శాంక్షన్ చేయడం జరిగింది. అంటే మొట్టమొదటి విడతలోనే మనకు 5000 ఇల్లు వచ్చినాయి. దీని ద్వారా చాలా అంటే పేదవాళ్ళకి మ్యాక్సిమం అందినాయి అన్నమాట. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ వాళ్ళు పూరి గుడిసెల్లో ఉన్నారు, కురుస్తున్న ఇళ్లలో ఉన్నారు, కొంతమంది అయితే చిన్న చిన్న రేకుల షెడ్లలో ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ అత్యంత నిరుపేదలైన వాళ్ళని గుర్తించి ఒక్కొక్కరికి వాళ్ళని నిష్పక్షపాతంగా ఎన్నిక చేసి మనం ప్రతి ఒక్క ఊళ్ళో చూస్తూ ఉన్నాం. పారదర్శకంగా జరిగింది ఇది. ఒక్కరి ఎంపిక చేసింది కాదు, కమిటీ ద్వారా ఎంపిక చేసి ప్రతి ఒక్కరికి అర్హులైన వాళ్ళకే వడపోతల తర్వాత యాప్ ద్వారా మళ్ళీ సెలెక్ట్ చేసి ఏదైనా తప్పులుంటే కరెక్ట్ చేసి ఖచ్చితంగా అర్హులైన వాళ్ళకే ఇప్పటి వరకు ఇల్లు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఇంకా ఒక్కొక్క ఇంటికి కూడా 5 లక్షలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పుడు చాలామందికి అలా కట్టుకున్న వాళ్ళకి విడతల వారీగా బేస్ మట్టం అయితే 1,00,000 రూపాయలు, దాదాపు 90% ఇప్పటి వరకు ఫస్ట్ ఫేజ్లో ఉండే 1,00,000 రూపాయల లబ్ధి కూడా పొందారు. అలాగే పైలట్ ప్రాజెక్టు వాళ్ళైతే కనుక మరి స్లాబ్ లెవెల్ కూడా వచ్చింది. త్వరలో వాళ్ళు కూడా గృహ నిర్మాణం పూర్తి చేసుకుంటారు. ఇంత మంచి ప్రోగ్రాం 5 లక్షలు ఇవ్వడం అంటే మాటలు కాదు. ఇంత మంచిగా 5 లక్షలు ఇచ్చి అది కూడా మహిళల పేరు మీద ఇవ్వడం, ఎందుకంటే మహిళలకి వృద్ధాప్యంలో ఎంత అవసరం, ఎందుకంటే మరి పిల్లలు ఆదరించకపోయినా ఆమె పేరు మీద ఒక ఆస్తి అనేది ఉండాలి. ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే ఏ రక్షణ లేకుండా ఉంటే మరి ఇబ్బంది కనుక మహిళల పేరు మీద ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మహిళా భద్రతను ఆయన అంత కోరుకుంటున్నారు కనుక మహిళలకు ఇచ్చారు. దాని ద్వారా సామాజికంగా ఆర్థికంగా వాళ్ళకి ఒక రక్షణ అనేది ఉంటుంది, వాళ్ళు ఉండడానికి ఒక నీడ అనేది ఉంటుంది కనుక మహిళలకు ఇవ్వడం జరిగింది. అలాగే డ్వాక్రా మహిళలందరికీ మనందరం చూసాం, పోయిన నెలలో మరి మహిళలకు కూడా వడ్డీ లేని రుణాలు ఇవ్వడం జరిగింది. ఇలాగ చెప్పుకుంటూ పోతే అలాగే ఆర్టీసీ బస్సులు మనకి మన సత్తుపల్లి నియోజకవర్గానికి 4 ఆర్టీసీ బస్సులు ఇవ్వడం జరిగింది. అంటే మహిళలు ఎప్పుడైనా ఊహించారా ఆర్టీసీ బస్సులు నడుపుకోగలం, మనం పెట్రోల్ బంకులు నిర్వహించుకోగలం, రైసు మిల్లులు నిర్వహించుకోగలం, ఆఖరికి సోలార్ యూనిట్లు అవి మనం అసలు కలలో కూడా ఎప్పుడు ఊహించలా. మనం చిన్న చిన్న ఊళ్ళల్లో ఉండేవాళ్ళం, పెద్దగా చదువుకోని వాళ్ళం, ఎటువంటి వ్యాపార అనుభవం లేని మహిళలు ఇలాగా ఒక సోలార్ యూనిట్లు అనేది ప్రారంభించుకోవడం అనేది చాలా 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 అసలు మాటలకు అందదు, ఊహకు అందదు. అలాంటి అసాధ్యాన్ని వాళ్ళ మన సీఎం రేవంత్ రెడ్డి గారు సుసాధ్యం చేసి మన కల్లూరు మండలంలో కూడా మహిళలకి ఒక సోలార్ యూనిట్ ఇవ్వడం జరిగింది. దాని విలువ కూడా 3 కోట్ల రూపాయలు. సో మహిళలందరినీ ఈ దీంట్లో భాగస్వామ్యం చేస్తూ ఎన్నో మంచి పథకాలని ఆయన ప్రవేశపెడతా ఉన్నారు. మనమంతా చేయాల్సింది ఏంటంటే ఆ ప్రయత్నానికి మన వంతు సహకారం కూడా మనం ఇవ్వాలి. మనం కూడా కృత నిశ్చయంతో మనం ఆర్థికంగా బాగుపడాలి, ముందడుగు వేయాలి, మన కుటుంబాలన్నీ బాగుండాలి అనుకుంటే మనం కూడా ముందడుగు వేసి మీరు ఒక అడుగు ముందుకేస్తే మేము ఇంకొక 2 అడుగులు మీ వైపు వేసి మీకు సహకారం అందిస్తాము, మీకు ఏది కావాలంటే అది మేము అందిస్తామని, మీకు ఎప్పుడు చేదోడు బాదోడుగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడు పెద్దలు చెప్పారు రకరకాల పథకాలన్నీ కూడా మహిళలకు ఉద్దేశించే ఉన్నాయి. గృహజ్యోతి కింద 200 యూనిట్లు కరెంటు ఉచితం కానీ, అలాగే మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం కానీ, ఆరోగ్యశ్రీ కింద 10 లక్షల వరకు మనకి ఇప్పుడు ఉచిత వైద్యం చికిత్స కానీ కార్పొరేట్ హాస్పిటల్స్లో, ఇవే కాకుండా సన్న బియ్యం రేషన్ షాపుల ద్వారా ఇప్పుడు ప్రతి ఒక్కరికి 6 కేజీల చొప్పున సన్న బియ్యం ఇవ్వడం కానీ, బయట కొనాలంటే మనకి కేజీ 60 రూపాయల చొప్పున ఉంది ఇప్పుడు. అది మీరు ఇంతకు ముందులాగా దాన్ని వ్యర్థం చేయొద్దు. దయచేసి మన పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కూడా మంచి ఆహారం తినాలన్న ఉద్దేశంతో గవర్నమెంట్కి ఫైనాన్షియల్గా బర్డెన్ అయినా సరే, ఆర్థికంగా భారం అవుతున్నా సరే ఎటువంటి వెనకడుగు వేయకుండా ఇవాళ మనకి మంచి బియ్యాన్ని అందించడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరూ రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితులను వృధా చేయరాదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు. అలాగే ఇక్కడ అందరూ రైతన్నలందరూ కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మన ప్రభుత్వము ఈ సంవత్సరంన్నర కాలంలో ఎంత చేసిందో నేను చెప్పనవసరం లేదు, మీ అందరికీ తెలుసు.
దాదాపు 1,00,000 కోట్ల పైన వాళ్ళ కోసం ఖర్చు పెట్టారు. 22,000 కోట్లు మనకి రైతు రుణమాఫీ ఉంది. అలాగే మన ప్రాబ్లమ్స్, రైతులకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యేలాగా కొత్త భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా మన జిల్లా మంత్రివర్యులైన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారి సహకారంతో మనం ఈరోజు సత్తుపల్లి నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటా ఉన్నాం. ఇదే విధంగా మీ అందరి సహకారం కూడా పదే పదే అడుగుతున్నా నేను. మేము ఇంకా మంచి పనులు చేయాలంటే మీరు మా వెన్ను తట్టి ప్రోత్సహించాలి, మేము చేసే పనులకు మద్దతు ఇవ్వాలి. కనుక మీరందరూ రాబోయే కాలంలో కూడా సంపూర్ణంగా మీ మద్దతు ఇచ్చి మాకు సపోర్టుగా నిలిస్తే వచ్చే ప్రతి పథకం కూడా, ప్రతి రూపాయి కూడా ఎటువంటి స్వార్థం లేకుండా, ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా నిజంగా అర్హులైన వాళ్ళకి అందుతాయని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ మరి ఒక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా.
కార్డు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు సత్తుపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే రాగమయి గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు, పెద్దలు, జిల్లా అధికారులు, ఆర్డీఓ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎన్నో స్కీమ్స్ మనము ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రైతులకి కూడా ప్రభుత్వం చేదోడు వాదోడుగా వెన్నంటే ఉంటూ వారి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాం. యూరియా కూడా ఎక్కడ కూడా మనకి షార్టేజ్ లేదు. యూరియా డైవర్జన్ ఏదైనా వేరే ఎవరైనా యూనిట్లు కానీ ఎవరైనా కానీ డైవర్జన్ చేయడానికి, అంటే అగ్రికల్చర్ వ్యవసాయేతర అంశాలకి యూరియా డైవర్జన్ చేస్తే ఖచ్చితంగా మన control room, fertilizer control room మనము కలెక్టరేట్లో పెట్టినాము. వారి గోప్యంగా వారి కంప్లైంట్ ఇవ్వాల్సిందిగా కోరుతాను. అటువంటి వారి మీద కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాము. యూరియా అనేది ప్రతి ఒక్క ప్యాక్ సెంటర్లో, ప్రైవేట్ డీలర్లో మనం సఫిషియెంట్ క్వాంటిటీ పెట్టినాము. 2-3 రోజుల్లో ఇంకొక 3,000 మెట్రిక్ టన్నులు కూడా మనకు రాబోతా ఉంది. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎక్కడా కూడా యూరియా షార్టేజ్ లేకుండా చూసుకునే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం, తర్వాత జిల్లా యంత్రాంగం అంతా కూడా దీని మీద పనిచేస్తూ ఉన్నారు. మన జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ కానివ్వండి, మన డివిజనల్ అగ్రికల్చర్ అధికారులు, మండల అగ్రికల్చర్ అధికారులు, ఏఈఓలు అందరూ కూడా దీని మీద పనిచేస్తూ ఉన్నారు. సో ఎక్కడన్నా రైతులకు ఏదన్నా కానీ ఇష్యూ ఉంటే దయచేసి మా దృష్టికి వెంటనే తీసుకురావాల్సిందిగా, అది వెంటనే నివృత్తి చేసి వారికి ఆ సమస్య పరిష్కారం చేసే దిశగా ప్రయత్నిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఒక్కసారి నేడు ఇవాళ ఇంత మంచి మంచి రోజు, మీ ఈ లబ్ధిదారులందరికీ కొత్త రేషన్ కార్డులు అందుతున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క శుభాభినందనలు, నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఈ రేషన్ కార్డులు పంపిణీ గారికి వచ్చినటువంటి ముఖ్య అతిథి మన జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి, వేదిక పెద్దలకి, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రేషన్ కార్డులు అందుకున్నటువంటి మహిళా సోదరిమణులందరికీ కూడా శుభాకాంక్షలు. ముఖ్యంగా కలెక్టర్ గారు చెప్పినట్టు ఈ తెలంగాణ రాష్ట్రంలో సత్తుపల్లిని ఇందిరమ్మ ఇళ్లలో ఫస్ట్ స్థానాల ఉద్దేశంతో మనం కృషి చేస్తున్నాం. దానికి పాటుపడుతున్నటువంటి అధికారులు ఎండిఓ కానీ, ఎంఆర్ఓ కానీ, అలాగే సెక్రటరీలు అందరూ కూడా మాకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి నిమిషం కూడా ఎక్కడ ఏ లోపాలు ఉన్నా మా దృష్టికి తెస్తూ ఎంఐ గారి ద్వారా మీకు తెలియజేస్తూ ఈ ఇందిరమ్మ ఇళ్లలో మా ఉద్దేశం ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో సత్తుపల్లి నెంబర్ 1 స్థానంలో ఉందని చెప్పి మేమందరం కూడా ఆ కృతనిశ్చయంతో ఉన్నాం. ఎక్కడైతే మనం ఇల్లు ఇచ్చాం దాదాపు 90% కూడా మనకి ఇళ్ళన్నీ కూడా పునాదులు సహా అయిపోయినాయి. పైలట్ ప్రాజెక్టు కింద ఇచ్చిన దాంట్లో స్లాబ్ లెవెల్కి వెళ్ళిపోయినాయి అన్నీ కూడా. దాదాపు 250 ఇళ్ళు ఈరోజు స్లాబ్ లెవెల్కి వచ్చాయి మనకి. కాకపోతే సార్ ఒక్కటి మనకి ఇప్పుడు ఏంటంటే ఇబ్బంది, మనకి ఎస్బీఐలో అయితే తొందరగా పైసలు వస్తున్నాయి, అదే వేరే బ్యాంకులో అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. దాన్ని ఎలా చూసుకోవాలనేది మనకు చాలా ఇంపార్టెంట్ సార్. చాలామంది కూడా మన ఫౌండేషన్ వేసిన తర్వాత నెల రోజులు కూడా ఆ బిల్లు పడట్లేదు. కొంతమంది చూస్తేనే ఎస్బీఐలు వేస్తే ఎమ్మటే పడుతున్నాయి. దాన్ని మనకి లబ్ధిదారులు కూడా సార్ మాకు పడట్లేదు, వాళ్ళకి ముందు వస్తాయని చెప్తున్నారు. అలా కాకుండా ఏ బ్యాంకులో ఉన్నా సరే ఫౌండేషన్ అయినమ్మటే మనకి ఆ బిల్లు వచ్చే విధంగా గౌరవ కలెక్టర్ గారు మీరు చొరవ తీసుకోవాలి సార్. అలాగే ఈరోజు రేషన్ కార్డు మనం చూస్తున్న 10 సంవత్సరాలలో మనకు ఒకే రేషన్ కార్డు కూడా రాలేదు. ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో ఎన్ని ఇళ్ళు వచ్చాయో మనందరికీ తెలిసిందే. ఈ రేషన్ కార్డులు కూడా పారదర్శకంగా ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి 100% కూడా ఈ కార్డులు ఎలిజిబిలిటీ ఉంటుంది. కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది నిరంతర ప్రక్రియ, ఇది ఒక రోజులో ఆగిపోయేది కాదు. లబ్ధిదారులు కూడా ఎవరు కూడా గ్రామాల్లో ఉన్న నాయకులు కూడా ఎవరు ఆందోళన పనిపోయింది. ఈ సంవత్సరం పొడుగుతా కూడా ఈ రేషన్ కార్డులు పంపిణీ ఉంటుందని తెలియజేస్తూ సార్, ఇక్కడ వచ్చిన కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు సార్. ఒక్కొక్కళ్ళు వచ్చి వాళ్ళ సమస్య మీకు చెప్తారు. ఒక 10 నిమిషాలు మాకు కేటాయించవలసిందిగా మిమ్మల్ని కోరుతున్నాం సార్.
మాచర్ల కృష్ణవేణి అమ్మ, నెక్స్ట్ ఫిరోజా బేగం, పండూరు భార్గవి, ఎస్కే లిజీనా, రాణి కుమారన్, ఎస్కే కరిష్మా, స్వప్న, పాల సౌజన్య.